ఈరోజు ఈ లైవ్లో వచ్చేసి వర్షాలు ఎక్కడ పడినాయి, అదేవిధంగా మీరు ఎక్కడి నుండి ఈ వీడియో చూస్తున్నారు, సమాచారం అయితే అందించండి. ఇక్కడ నాకు తెలిసిన సమాచారం అంతా కూడా ఈ లైవ్లో అయితే మీకు అందిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చాలామంది రైతన్నలు అయితే 24 గోల్డ్ ఏ విధంగా ఆర్డర్ పెట్టుకోవాలంటున్నారు. అన్నా, మీరు చాలామంది ఫోన్ చేస్తున్నారు. ఇక్కడ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, కావాలనుకుంటే మాత్రమే కాల్ చేయండి. ఆ కంపెనీ పిల్లలకు వచ్చేసి చాలామంది మీరు ఫోన్ చేస్తున్నారు. ఇక్కడ ఏ విధంగా ఆర్డర్ పెట్టుకోవాలంటేనా, మీరు ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, పేటిఎం ద్వారా కానీ అమౌంట్ పే చేస్తేనా, మీ అడ్రస్ ఇస్తే ఆ అడ్రస్కి అయితేనా ట్రాన్స్పోర్ట్ చేస్తారన్నా. నవత కానీ, కార్గో కానీ, లేకపోతే ఇక్కడ డిటిడిసి దీని ద్వారా కానీ అందిస్తున్నారు అన్నమాట. ఇక్కడ వర్షాలు మనము మాట్లాడుకున్నట్లయితేనా, ఐదు రాష్ట్రాల్లో అయితే భారీ వర్షాలు అయితే కురిసినాయి గత వారం 10-15 రోజులుగా. మీకు అందరికీ తెలిసిన విషయమే. మహారాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి ఈరోజు భారీ వర్షం అయితే కురిసినది. అది ఎక్కడ పడినాయంటేనా, పూణే జిల్లాలో వచ్చేసి అతి భారీ వర్షం కురిసింది ఈరోజు. అదేవిధంగా నాసిక్ పరిసర ప్రాంతాల్లో దాదాపు 4 రోజుల నుండి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక్కడ అక్టోబర్ 26వ తేదీ నుండి అక్టోబర్ 29వ తేదీ సాయంకాలం 4 గంటల వరకు మనకి ఏ విధంగా తుంపర వర్షం అయితే పడతానే ఉండిందో, అదేవిధంగా అక్కడ తుంపర్లో గట్టి వాన అయితే పడింది నా. మహారాష్ట్ర వ్యాప్తంగా టమోటాలు ఎక్కడ ఉంటే అక్కడే భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. ఇక్కడ రెడ్ అలర్ట్ వచ్చేసి చంద్రపూరు, లాతూర్ సిటీ, అదేవిధంగా సతారా, రత్నాగిరి, అకోలా, థానే ఈ ప్రదేశాల్లో వచ్చేసి అతి భారీ వర్షాలు అన్నమాట. సో ఇది మహారాష్ట్రలో వర్షాల గురించి ఈ రోజు సమాచారంలో. ఇంకా ఛత్తీస్గఢ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితేనా, ఛత్తీస్గఢ్లో కూడా బలరాంపూరు, రాజ్నాంద్గావు, అదేవిధంగా రాయ్పూర్లో కొద్ది భాగము, దుర్గు ఈ ప్రదేశాల్లో కూడా ఈరోజు వర్షాలు పడినాయన. ఇక్కడ టమోటా పంటలు ఎక్కడ ఉంటే అక్కడే వర్షాలు పడుతున్నాయనేసి అక్కడ నుండి సమాచారం అయితే అందించినారనమాట. యాక్చువల్గా మన ఆంధ్రప్రదేశ్లో వర్షాల గురించి ఈరోజు సమాచారం మనం గమనించినట్లయితేనా, నా ప్రతిరోజు కూడా ఇదే విధంగా లైవ్లో సమాచారం అయితే ఉంటుంది. మీరు కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలనుకుంటే కామెంట్స్ అయితే చేయొచ్చు, ఏ విధంగా ఎట్లా ఉండాలి సమాచారం అనేసి. సో వర్షాల ఎఫెక్ట్ అయితే ఉండాది నా. ఇంకా తమిళనాడు డిమాండ్ గురించి మనం తెలుసుకున్నట్లయితేనా, మన లోకల్లో కూడా, ఆంధ్రప్రదేశ్లో కూడా రానున్న రోజుల్లో సరుకులు కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. బట్ వారం 10 రోజుల్లో వచ్చేసి తమిళనాడు డిమాండ్ అయితే పెరుగుతుంది నా. ఇక్కడ యాక్చువల్గా చాలామంది రైతన్నలు అడిగిన సమాచారం ఏమంటేనా, అన్న డౌన్ ఎందుకు అవుతున్నది మళ్ళీ మార్కెట్, టమాటాలు మళ్ళీ 100 రూపాయలు, 150 రూపాయలు, 200 రూపాయలు వచ్చేసి బాక్స్ మీద డౌన్ అవుతున్నది కదన్నా, ఎందుకన్నా ఈ ధరలన్నా ఉంటాయా అనేసి చాలామంది అడుగుతున్నారు నా. ఇక్కడ మన ఇన్ఫర్మేషన్ ప్రకారం వచ్చేసి టమోటాలు అయితేనా ఇవే ధరలు కంటిన్యూషన్గా అమ్మడానికి వచ్చేసి చాలా బలమైన కారణాలు ఉన్నాయి. అది ఏ విధంగా అంటేనా, ఉత్తరాది రాష్ట్రాల్లో వర్షాలు, అదేవిధంగా దక్షిణ రాష్ట్రాల్లో టమోటా పంటలు వర్షాల నష్టం జరిగింది ఎక్కువగా. సో మనకున్న ఇన్ఫర్మేషన్ పర్ఫెక్ట్గా ఏమంటేనా, ఈ చిన్న బాక్స్ 300, 400 అనేది కామను. బట్ నవంబర్ ఎండింగ్లో కానీ డిసెంబర్లో కానీ సరుకులు షార్టేజ్ అయితేనే మార్కెట్లోకి చాలా వరకు తక్కువగా వస్తాయి.
Please stay.
ఆ లైవ్లో ఉన్నప్పుడు డిస్టర్బ్ చేయదన్నా ప్లీజ్ అన్న. ఇక్కడ మనకు నవంబర్ ఎండింగ్ డిసెంబర్లో వచ్చేసి ప్రతి మార్కెట్ కూడా సరుకు తగ్గుతుంది నా. మనం మీరు గమనిస్తూ ఉండండి. నాకున్న సమాచారం ప్రకారము ఉత్తరాది రాష్ట్రాల్లో అటువంటి సందర్భాల్లో నవంబర్ ఎండింగ్ కానీ డిసెంబర్ కానీ మంచు ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ కూడా మన ప్లేసెస్లో కూడా కాయలు అయితే చాలా వరకు డ్యామేజ్ అయితే అవుతున్నాయి కాబట్టి సో సరుకులు తక్కువగా ఉంటాయి, ధరలు కూడా ఒక రకంగా వెళ్తాయని చెప్పొచ్చు అనమాట. సో సమాచారం అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. నాకు కొన్ని వందల కామెంట్లు అయితే వచ్చినాయి యూట్యూబ్లో, సారీ వాట్సాప్లో కానీ యూట్యూబ్లో కానీ, అదేవిధంగా వాట్సాప్ మెసేజ్ల్లో కానీ టమోటా ధరలు ఎందుకు తగ్గినాయి అనేసి. మీరందరూ ఒకటి గమనించండి, మన లోకల్ డిమాండ్ అయితే మనకు ఉండాది. అది ఏ విధంగా అంటేనా విజయవాడ, గుంటూరు, ఏలూరు, బాపట్ల, అదేవిధంగా కోనసీమ జిల్లాలో అయినటువంటి పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, విజయవాడ ఈ ప్రదేశాలకు వచ్చేసి టమోటాలు అయితేనే డైలీ అయితేనే పోతూ ఉండే. కానీ ఎక్కువ వర్షాలు పడిపోవడం వల్ల అక్కడ డిమాండ్ అయితే తగ్గింది నా. ఆ వర్షాలు అట్లా క్లియర్ అయిపోయి వర్షాలు మళ్ళీ ఆగిపోయి సో ప్రజలకు ఇబ్బంది పెట్టకుండా మళ్ళీ మార్కెటింగ్ అనేది స్టార్ట్ అయితేనే ఖచ్చితంగా డిమాండ్ అయితే ఏర్పడుతుంది అనేసి నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. బట్ ఏం జరుగుతుందనేసి చూద్దాం. ఎవరి చేతుల్లో కూడా ఏమీ ఉండదు కాబట్టి జస్ట్ మనం సజెషన్లు మాత్రమే ఇవ్వగలము, ఆలోచనలు అయితే మీకు ఇవ్వగలము. సో thank you నా. బట్ ఇక్కడ నేను చెప్పే ఇన్ఫర్మేషన్ ఏమంటేనా, తోటలు జాగ్రత్తగా కాపాడుకోండి. తోటలు జాగ్రత్తగా అంటే గెజ్జి మచ్చ రాకుండా, అదేవిధంగా మంచి స్ప్రేయింగ్స్ ఇచ్చుకుంటా, అదేవిధంగా గ్రోత్ పెంచుకుంటా, చెట్టు ఎక్కువ రోజులు కాయలు కాసే విధంగా చూసుకోండి. టమోటాలు అయితేనా గిట్టుబాటు ధరలకైతే డోకా ఉండదనేసి చెప్పవచ్చు నా.
ఇక్కడ ఇంకా రైతన్నలు వచ్చేసి చాలామంది కామెంట్లు అయితే చేసినారు. ఆ కామెంట్ల గురించి అయితేనా మనము రైతు యొక్క మాటల్లో విందాం. మనోజ్ కుమార్ రెడ్డి, హాయ్ బ్రో, నమస్తే. ఋతుకుమార్, హాయ్ అన్న, నమస్తే. జగన్, హాయ్, నమస్తే అన్న. జనవరిలో రేట్స్ ఉంటాయన్న? సరుకులు అయితే షార్టేజ్ అయితే ఉంటాయి బ్రో. బాలాజీ రెడ్డి పిండిల, డిసెంబర్లో రేట్స్ బ్రో. ధను సురేష్, రాయపూర్లో స్టార్ట్ అవుతుంది అంటున్నారు. రాయపూర్లో స్టార్ట్ అయినా కూడా మన లోకల్లో లోకల్ డిమాండ్ బాగుంటుంది ఈ సంవత్సరం. సూపర్ ఇన్ఫర్మేషన్ అన్న, thank you అన్న. హాయ్ హరి అన్న అంటున్నారు అల్లా బక్షన్న గారు. అన్న బాగున్నా, మీరు బాగున్నారా? ఎక్కడ చూస్తున్నారు? పాలెం చంద్రన్న, నమస్తే అన్న. శివ మంజు, హాయ్ అన్న, నమస్తే. ఇక్కడ ఒకే క్లారిటీనా, ఆరు స్టేట్లలో వర్షాలు పడినాయి. టమోటాలు అయితే డౌన్ అయ్యే ప్రసక్తే లేదు నవంబర్, డిసెంబర్ కూడా. బట్ వెయిట్ చేద్దాం ఏం జరుగుతుందనేసి. మనోహర్ రెడ్డి, హాయ్ హరి, నమస్తేనా. నా అనంతపూర్ డిస్ట్రిక్ట్ నుండి ఎవరైనా చూస్తున్నారు లైవ్? లైక్ చేయండి, డబుల్ క్లిక్ చేయండి. మహారాష్ట్రలోనూ వర్షం పడింది ఈరోజు, ఛత్తీస్గఢ్లోనూ వర్షం పడింది. మధ్యప్రదేశ్లో కూడా ఈ శివపూరి, చిన్వాడలో అయితేనా భారీ వర్షం పడింది నా. అసలు ఈ చెప్పాల్సిన అవసరమే లేదనమాట శివపూరి గురించి అయితే. వాంచేయింది శివపూరిలో వర్షం. ఋతుకుమార్ అన్న, నవంబర్ 15కి 600 ఉంటుందన్న, ఉంటుందన్న చెప్పన్నా, ఉంటుంది అన్న చెప్పన్నా. 5 టైమ్స్ లాస్. నష్టాలు అనేది కామన్ నా టమోటాలో. ఈ వర్షాకాలము ఈవెన్ ఇప్పుడున్న పరిస్థితుల్లో మార్కెట్ అయినా కూడా పెట్టుబడి కూడా వస్తుందని చెప్పలేని రైతులు చాలామంది ఉన్నారనమాట. హరికృష్ణ జమిని, గోల్డ్ కావాలి, కలకడకి ఎప్పుడు వస్తారన్నా? వన్ can కావాలి అన్నా. వచ్చే పరిస్థితుల్లో లేను, అర్థం చేసుకోండి. ఈ 24 గోల్డ్ గురించి చాలామంది కాల్ చేస్తున్నారు నా కంపెనీ పిల్లలకి కానీ నాకు కానీ. మీకు ఏదైనా అవసరం అనిపిస్తేనే కాల్ చేయండి. అది పని చేస్తుందా, పని చేయదా అని అడుగుతున్నారనమాట. నేను పక్కా రిజల్ట్ అని చెప్తున్నాను. వాడిండే తోటల్లో మీరు విజిట్ చేయండి.
హాయ్ అన్న, నేను చూస్తున్నా, thank you అన్న. ఈ 24 గోల్డ్ అనేది మహారాష్ట్రలో వర్షాల సమయంలో, అదే కూడా వర్షాల్లో కూడా వదులుతారు. క్యాప్సికంకు, అరటికి, అదేవిధంగా ఈ ద్రాక్షకు, టమోటా, మళ్ళీ వచ్చేసి ఈ అల్లము, ఈ పంటల మీద వచ్చేసి ఎక్కువ వాడతారన్నమాట. రెడ్డప్పరెడ్డి అన్న, సంక్రాంతి వరకు రేట్లు తగ్గవు. ఇలాంటి కామెంట్లు కావాలి నా రైతన్నలకు ధైర్యం చెప్పేదానికి. పూల మురళి ఏటీపీ అన్న. Jagan Sathya Sai district, thank you bro. Anantapur Kalyandurg అన్న. సుధా సుధా హాయ్ అన్న, బాగున్నావా? Hi Hari, Sathya Sai district, Shivapuram village, Kanaganapalli మండలం. నాకు కనగానపల్లి మండలం అంటే ఒకసారి నాకు కాల్ చేయండి, నాకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ కావాలి. ఏటీపీ హాయ్ అన్న, బాగున్నావా? బాగున్నానా. Hi Hari, Sathya Sai district, Shivapuram village, Kanaganapalli, నవంబర్లో రేట్స్ ఉంటాయి. శివారెడ్డి ఏటీపీ కేటీకే శివ హాయ్ అన్న, నమస్తే అన్న. సో మీ ప్రదేశాల్లో ఏ విధంగా టమోటా ఉంది చెప్పండి నా. సంజీవ్ రెడ్డి అన్న హాయ్, నమస్తే. రావు జనవరిలో రేట్స్ చెప్పు అన్న. ఉంటాయి నా రేట్స్ జనవరిలో కూడా, ఇబ్బంది పెట్టే రేట్స్ అయితే ఉండవు అన్నమాట నాకు తెలిసేటిగా. ఖచ్చితంగా చేస్తా, తప్పకుండా నా వెయిట్ చేస్తుంటా నేను కూడా. నా చాలా మంది రైతులు నా నిజంగా కాల్ చేస్తారు, ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు, ఫోన్ కట్ చేసేస్తారు. ఇక్కడ విషయం ఏమంటేనా, ఈ 24 గోల్డ్ గురించి ఎప్పుడైతే నెంబర్ ఇచ్చినాను యూట్యూబ్లో, కొన్ని వందల వేలలో కాల్స్ వచ్చినాయన. ఇది ఏ విధంగా అంటేనా, పూర్తిగా ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు, ఆ తర్వాత వచ్చేసి కాల్ కట్ చేస్తారు, మళ్ళీ కాల్ చేసి రిసీవ్ చేయరు. ఈ విధంగా అనమాట. ఎండి అల్లాబక్ష 2025లో చాలామంది రైతులు నష్టపోయారు. కొన్ని రకాల సీడ్స్ పెట్టి మా దేవుడి దయ వల్ల నేను సలహాలు పెట్టి సక్సెస్ అయినా. నిజమేనా, వచ్చిన కొత్తలోనే ఈ సీడ్స్ వల్ల కానీ అదేవిధంగా జరిగిన నష్టాలు.
అన్న, అనంతపూర్ డిస్టిక్లో వర్షం పడుతుందా ప్రజెంట్ ఏమన్నా? కే ప్రసాద్ హరి హాయ్ అన్న, నమస్తే. రెడ్డి అన్న, 24 గోల్డ్ టమోటా వస్తుందా ఏటీబీకి? ఆల్రెడీ కళ్యాణ దుర్గము, పావగడ, చల్లగిరికి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తున్నారు నా డైలీ. బట్ ఏమంటే నవతా ట్రాన్స్పోర్ట్ కాబట్టి ఒక బుక్ చేసిన 3 డేస్కి అయితే వస్తుందన్నమాట. ఆ బుకింగ్ చాలా మంది ఎట్లా చేయాలా, ఎట్లా చేయాలని అడుగుతున్నారు నా. ఆ కంపెనీ పిల్లలు ఫోన్ చేయండి, నెంబర్లు అయితే స్క్రీన్ మీద ఉన్నాయి. ఇది ఎందుకు పని చేస్తుందంటే నేను మెయిన్ వర్షాల్లో కూడా వదులుకున్నా కూడా మంచి రిజల్ట్. పక్క కొమ్మలు బ్రహ్మాండంగా వస్తాయి, పూతాపింది బాగా సెట్ అవుతుంది. ఏదో వదిలినాము, 3 రోజులు గ్రోత్ వచ్చింది, నాలుగో రోజు తగ్గిపోతుందంటే ఆ విధంగా ఉండదు. మినిమం ఒక 10 నుండి 15 రోజులు కంటిన్యూషన్లో ఉంటుంది గ్రోత్. సో ఈ విధంగా పనిచేస్తుంది అనమాట. ఆ 72 గోల్డ్ అనేది కాయ యొక్క సైజు, షైనింగు, అదేవిధంగా గ్రోత్, అందులోనే మళ్ళీ వచ్చేసి జాండీస్ కాయలు, కలర్ కాయలు అనేది తగ్గిస్తుంది నా. వర్షం లేదన్న. శివారెడ్డి నాన్న, నా బుక్ చేసినా రాలేదు. టుమారో వస్తుంది బ్రో మీకు. మీ ప్రోడక్ట్ వచ్చేసి విజయవాడ నుండి డైరెక్ట్ ఇట్లా వస్తున్నా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ అనేది మార్చేసినారన్నమాట. శ్రీను అట్టి హరి అన్న హాయ్, నమస్తే అన్న. కే ప్రసాద్ నవంబర్లో రేట్ అన్న. క్రాప్స్ డ్యామేజ్ బాగా చూసుకోండి. చిన్న బాక్స్ అయితే 300-400కి అయితే గ్యారంటీగా ఉంటుందని చెప్పచ్చు. హాయ్ బ్రో, నమస్తే. నేను నమ్మే గంగమ్మ మీద, మా గంగమ్మ మీద ఒట్టేస్తానా చెప్పండి. ఇక్కడ మిమ్మల్ని ఎవరిని మోసం చేసే క్యారెక్టర్ అయితే నాది కాదు. మీరు ఒకసారి వాడండి నా, మీకు నచ్చిన ప్రోడక్ట్ ఒక పక్కన వాడండి, మన ప్రోడక్ట్ వచ్చేసి వాడండి, ఒక పక్కన వాడండి. ఏది రిజల్ట్ ఉంటే, దేంట్లో దమ్ము ఉంటే ఆ ప్రోడక్ట్ అయితే వాడుకోండి మీరు. శివారెడ్డి అన్న, 6 డేస్ అయింది అన్న. సారీ అన్న, మీది యాక్చువల్గా రాంగ్ పిన్ కోడ్ పెట్టడం వల్ల ఆ ప్రోడక్ట్ అనేది విజయవాడకు పోయింది. విజయవాడ నుండి ఇప్పుడు మళ్ళీ రిటర్న్ వస్తాను. అది 100% వస్తుంది నా, మీరు టెన్షన్ తీసుకోవద్దండి ఈ ఒక్కరోజు. కళ్యాణదుర్గంలో మచ్చలన్న, మా కల్లా కూడా అదే విధంగా ఉండదు బ్రో. మళ్ళీ డిసెంబర్ పరిస్థితి చెప్పండి. ఆల్రెడీ లైవ్లో చెప్పిన స్టార్టింగ్. మీ మీద నాకు నమ్మకం. Thank you Reddy Reddy గారు. శివారెడ్డి అని అంటున్నాడు. Okay okay brother, thank you. అర్థం చేసుకోండి ఈ ఒక్కరోజు మాత్రం.
24 గోల్డ్ అనేది అసలు మీరు వర్షాలు మూడు పదులు వర్షం పడినా కూడా, నేను ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నాను, చెట్టు స్ట్రెస్ అవుతుంది. ఆ స్ట్రెస్ లెవెల్ అనేది తగ్గిస్తుంది. వాటర్ లెవెల్స్ అనేది మేనేజ్మెంట్ చేసుకుంటుంది. అదే దాంట్లో 10% ఉంటుంది. అదేవిధంగా గ్రోత్ అనేది కంటిన్యూయేషన్లో 10 డేస్ నుండి 15 డేస్ ఉంటుంది నా. రాయపూర్ కాయలు వస్తాయి. కొలావతి ఉంది రాయపూర్. పంటలు డ్యామేజ్ అయినాయి మహారాష్ట్ర కూడా, ఛత్తీస్గఢ్తో సహా. భారీగా స్టాక్ వస్తుందంటే చెప్పలేం. ఓకేనా? ఇంకైతే లైవ్ ఎండ్ చేస్తున్నా. చాలా మంది రైతులు అయితే మీరు కామెంట్ చేస్తున్నారు. బట్ నేను చెప్పే ఇన్ఫర్మేషన్ ఏమంటేనా, తోటలు జాగ్రత్తగా చూసుకోండి. మంచి ఎఫెక్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ జగన్ అంటున్నారు, 6046 Gorantla less tomato plantation and tomato full plantation, potato full plantation. Hari అన్న, మీరు ఏమన్నా మళ్ళీ నాటి నాటారా? టమాటా సీడ్ ఇప్పుడున్న తోట ఎలా ఉంది బ్రో? ఇప్పుడున్న తోట అయితే కంప్లీట్గా అయిపోయింది బ్రో. జస్ట్ ఇంకా ఒక రెండు మూడు కటింగ్లు పడతాయి. బట్ ఆ తర్వాత ఎండ్ చేసేసి మళ్ళీ ఏదైనా ప్లాంటేషన్ చేయాలి దాంట్లోనే. Shivashankar Kanchala 5922, future rates. ఫ్యూచర్లో కూడా గుడ్ రేట్స్ ఉంటాయి. కోటకొండ రమణ అన్నా, హాయ్ అన్న, ఇంత వర్షం పడింది కదా, రేట్స్ రైజ్ అయ్యే అవకాశం ఉందా? ఉండాది బ్రో, చూద్దాం ఏం జరుగుతుంది అనేసి. ఎవరి చేతుల్లోనూ ఏముండదు బ్రో. బట్ మనం కారణాలు తెలుసుకోవచ్చు అంతేగాని మన చేతుల్లో ఉండదు కదా. అనంతపూర్ డిస్టిక్ కూడా సరుకు తక్కువ వస్తున్నది. బసవరాజు, చాంపియన్ టమాటా వెరైటీ బాగుందా? సరిగ్గా చెప్పన్నా. ఎక్కడైనా తోట చేసావా? చాంపియన్ బాగుంది నా. కేజీఎన్ ఫుల్ డౌన్ ఎందుకు? అన్నీ వర్షం కాయలనా. 10 రోజులు వర్షం పట్టుకుంటే చెట్టు కాయ యొక్క క్వాలిటీనే మారిపోతాయి, వర్షాలు పడి పడి పడి. సో నార్త్ అయితేనా ఒక్కరు కూడా కాయలు తీయలే ఈరోజు ములకలచెరువు మార్కెట్లో కేజీఎన్లో.
హాయ్ బ్రో, నా తోట ఫస్ట్ కటింగ్ షాంపుల్ 2 డేస్లో రేట్స్ లేదా? Ganesh agriculture December 15th Madanapalle 25 kg 1500. Tomato guarantee and day after tomorrow. Ganesh agriculture said hi, నమస్తే అన్న, thank you. రైతులందరికీ లైవ్ని అయితే ఎండ్ చేస్తున్నాను. మీరు కూడా చాలామంది లైవ్కి అయితే వచ్చారు, చాలా సంతోషం. ఇలాగే ప్రతిరోజు కూడా లైవ్కి అయితే రాండి, మనకు తెలిసిన సమాచారం కూడా నేనైతే ఇస్తాను అనమాట. అన్న ఛాంపియన్ బాగుంది కానీ మాగులు మార్కెట్కి పనికి రాదు. సాహో బెస్ట్ రిజల్ట్ నా, బట్ అది కూడా అసలు ప్రమోట్ చేయలేం నా. కొన్ని ప్రదేశాల్లో వైరస్ ఎక్కువ వస్తున్నారు సాహో చెట్లకు. Thank you నా రైతులందరికీ. ఇక్కడ 24 గోల్డ్ విషయంలో ఒక చిన్న విషయం చెప్పాలా. ఇక్కడ చాలామంది ఎంప్లాయీస్కి కానీ, డీలర్స్కి కానీ, అదేవిధంగా ఫార్మర్స్కి కానీ అందులో వచ్చేసి హ్యూమిక్ యాసిడ్ ఉంది, అది ఉంది, ఇది అంటున్నారు. మీకు కావాలంటే శాంపుల్ ఇస్తానా, చెక్ చేసుకోండి వెళ్ళి అగ్రికల్చర్ ఆఫీస్కి పోయి. దానిలో డౌట్ పడాల్సిన అవసరం లేదు. మహారాష్ట్రలో కొన్ని వేల మంది వేల సంఖ్యలో 24 గోల్డ్ అయితే వాడినారు, అది కూడా వర్షాల్లోనే వాడినారు. బట్ నేను కూడా మీకు వర్షాల్లోనే వదలమని చెప్తున్నాను. కొన్ని వందల మంది అయితేనే ఈ 24 గోల్డ్ అనేది యూజ్ చేశారు వర్షంలో. అందరి తోటలు బ్రహ్మాండంగా ఉన్నాయి. బట్ ఇక్కడ విషయం ఏమంటేనా, మన యూట్యూబ్ లైవ్ సమాచారంలో అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత ఉంటుంది నా ఇన్ఫర్మేషను. నార్త్ మహారాష్ట్ర గురించి పర్ఫెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాండ. ఇక్కడ నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ వచ్చేసి మీరు క్రాస్ ఎంక్వైరీ చేసుకోండి. మీకు ఎవరికైనా పరిచయం ఉంటే మహారాష్ట్రలో కానీ ఛత్తీస్గఢ్లో కానీ. జ్ఞానేశ్వర్ అగ్రికల్చర్ హాయ్ నమస్తే. రాజా రాజా మీది ఏ ఊరన్నా? అన్నా మాది వచ్చేసి మొలకల్చెరు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము, అన్నమయ్య జిల్లా, మొలకల్చెరు నుండి బి కొత్తకోట మధ్యలో మధ్యగరపల్లి నా మాది. ఆ మధ్యగరపల్లి నుండి ఒక 4 కిలోమీటర్లు. 24 గోల్డ్ పర్వాలేదు బ్రో. ఎక్కడి నుండి చూస్తున్నారు బ్రో మీరు? హాయ్ అన్న, నేను వదిలాను. కేఎంసి కేఎంసి అంటే ఎట్లన్నా అర్థం కాలేదు.
24 గోల్డ్ వాడిన తర్వాత చెట్టు గ్రోత్ లేకపోతేనా విత్ ఇన్ 10 అవర్స్లో గ్రోత్ వస్తుందినా. ఫ్లవర్ కట్ అవుతుంటేనా వర్షాల్లో అది ఎంత ఫ్లవర్ అయినా కట్ అవుతాన్ని టక్కన ఆపేసి ఫ్లవర్ అయితే సెట్ అవుతుంది అనమాట. నవి NVN 456 3 డేస్కి రిజల్ట్ వస్తుంది ఫ్రమ్ కోలార్. ఏ విధంగా రిజల్ట్ ఉంది నా చెప్పండి నా. కమ్మ చెరువు, thank you bro. టమాటోలో మెయిన్ వచ్చేసి రైతులు ఎక్కడ ఫెయిల్యూర్ అవుతున్నారంటేనా ఈ ఫంగిసైడ్లో కానీ, అంటే గెజ్జి మచ్చ కంట్రోల్ చేసే విధానంలో కానీ, అదేవిధంగా పూత డ్రాప్ అవుతున్న సందర్భాల్లో ప్రతి రైతు కూడా ఫెయిల్యూర్ అవుతున్నారు నా. ఇక్కడ ఏ విధంగా కంట్రోల్ చేయొచ్చు అంటేనా, వర్షాలు పడిన వెంటనే స్ప్రేయింగ్స్ ఇస్తే 40% క్లియర్ అవుతుంది. మళ్ళీ వర్షం పడితే మళ్ళీ వన్ డే గ్యాప్ ఇచ్చి స్ప్రేయింగ్ ఇస్తే మంచి స్ప్రేయింగ్లు ఏవైనా కంట్రోల్ అవుతుందన్నమాట. ఆర్విఎన్ రిజిస్ట్రేషన్ బాగా ఉంది, రిజిస్ట్రేషన్ బాగుంది. Okay, thank you bro. Reddy Reddy అన్న, 24 గోల్డ్లో నైట్రోజన్ పర్సెంట్ ఎక్కువ ఉంటుందా? నా 24 గోల్డ్ can మీద వచ్చేసి ఆ విధంగా అంత కూడా లేదునా, తక్కువే ఉండేది నైట్రోజన్ పర్సెంట్. నా దాని మీద యాక్చువల్గా ప్రతి కంపెనీ కూడా ఇక్కడ గ్రోత్కి వచ్చేసి తయారు చేసేది humic acid, fulvic acid, gibberellic acid, అదేవిధంగా అమినో యాసిడ్స్. అది కంపెనీ యొక్క నామ్స్ అనమాట. అంటే వాళ్ళ యొక్క అది రిజిస్ట్రేషన్ ప్రకారం ఆ విధంగా ఉంటాయి. కానీ 24 గోల్డ్లో ఉండేది గ్రేవిటీ వచ్చేసి వేరునా. 25 డేస్ స్ప్రే చెప్పండి. ఎందుకన్నా స్ప్రే దేనికి అడుగుతున్నారు మీ అర్థం కాలేదు. క్యాప్సికమ్ టమోటా పంటకి వదిలేసాను, రిజల్ట్ బాగా ఉంది. Thank you bro. Eunice KZ8 Raja Raja KV, కోలార్లో వర్షం ఎలా ఉంది? నవంబర్ 10 కటింగ్ రేట్ ఉంటాయా? 24 గోల్డ్ వాడచ్చా? నా 40 రోజుల తర్వాత వచ్చేసి 72 గోల్డ్, అదేవిధంగా 24 గోల్డ్ రెండు కలిపి వదలండి. ఎకరానికి 3 లీటర్ల చొప్పున. అసలు డ్రిప్ ఎరువులతోనే సంబంధం ఉండదు నా మీకు. కోలార్లో వర్షం లేదు. Thank you.
మస్తాన్ వలి, మాకి వర్షం లేదు హరి. Okay, thank you brother. Tomato 25 days spraying చెప్పండి. అదేనా స్ప్రేయింగ్ అనేది ఫంగిసైడ్కా లేకపోతే ఇన్సెక్టిసైడ్కా? 72, 72 కావాలి బ్రో. ఖచ్చితంగా చేయండి నాకు కాలు. Thank you అన్న. తోటలు జాగ్రత్తగా చూసుకోండి, మంచి ధరలు ఉంటాయన్నమాట. To be better rates bro. November 25th onwards to be better rates. Difference between now and November 25th after. నా ఇంకో విషయము, ఇక్కడ మన యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇవ్వాలనుకుంటే నా రైతన్నలు మనకు ఫోన్ చేయండి, తప్పకుండా వస్తాను. మీ అభిప్రాయాలు వచ్చేసి ప్రతి రైతుకు షేర్ చేసే విధంగా ఇన్ఫర్మేషన్ అయితే అందిద్దామన్నమాట. ఇంతటితో ఈరోజు వచ్చేసి లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. Thank you. చాలామంది రైతులు అయితే సపోర్ట్ చేస్తున్నారు లైవ్కి వచ్చి మరి. Thank you so much.